ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి నియర్ ఆర్టీసీ డిపో నందు ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ లో మనం ఉన్నామండి. మరి ఆర్టీడీ ఆర్టీసీ డిపో నందు ఉన్నటువంటి దీంట్లో బాహుబలి అనేటువంటి ఎగ్జిబిషన్ అనేటువంటిది ప్రారంభించారు నూతనంగా. మరి దీనికి సంబంధించినటువంటి లోపల పిల్లలు మనము వీకెండ్లో శని ఆదివారాల్లో కావచ్చు, పిల్లల్ని ఎక్కడన్నా ఫెస్టివల్స్ కావచ్చు పిలుచుకు వెళ్ళాలంటే మనము సుదీర్ఘ ప్రాంతాలకి అనంతపూరు, లేదంటే ఎగ్జిబిషన్లు ఎక్కడ ఉంటే అక్కడ, లేదంటే బెంగళూరు మనకి దగ్గర ఉన్నటువంటి బెంగళూరు అక్కడ వెళ్ళేటువంటిది వండర్లా అంట వగేరా వగేరా ఎగ్జిబిషన్స్ ఉంటాయి. మరి అటువంటి మన కదిరి ప్రాంతానికి పిల్లలకి ఆహ్లాదకరంగా, మరీ ముఖ్యంగా ఈ ఆర్టీసీ గ్రౌండ్లో మళ్ళీ ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ అనేటువంటిది నిర్వాహకులు ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా మనకైతే ఇక్కడ చూడొచ్చు. మరి సాయంకాలము ఐదు గంటల నుండి ప్రారంభమై రాత్రి పది పది గంటల వరకు ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేటువంటిది ఉంటుంది. మరి టికెట్లు కూడా మూడు సంవత్సరాలు పైబడిన పిల్లలకి మరి టికెట్, మరి మూడు సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలకైతే ఉచితంగా. అలాగే ఇక్కడ లోపల మనం పోతే వివిధ రకాలైనటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ, మనం ఆ, చూడడానికి చాలా చాలా కూడా బెస్ట్ మనకి చూడదగినటువంటి ఆ, కొలంబస్ కావచ్చు, అలాగే వివిధ రకాలైనటువంటివి ఆ, మనకి సంబంధించినటువంటివి మొత్తం అన్ని కూడా ఇక్కడ లభిస్తాయి. మరి అలాగే ఫోటోగ్రే, మరి ఫోటోగ్రేకి సంబంధించినటువంటిది కూడా ఇక్కడ చూడొచ్చు మనం. త్రీ డి ఫోటోగ్రే ఉంది. మొత్తం అంతా కూడా బాహుబలి సెట్టింగ్స్ అనేటువంటివి ఏర్పాట్లు చేశారు. దీంట్లో భాగంగా మనం చూడొచ్చు, ఇక్కడ త్రీ డి సంబంధించినటువంటి ఈ ఫోటోస్ ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ చేశారండి. మరి ఇది ఒకసారి మనం గమనిస్తే త్రీ డి సంబంధించినట్టు అంటే పిల్లలు బాహుబలి అట్మాస్ఫియర్, బాహుబలిలో ఎలాగైతే సీన్స్ ఉంటాయో ఆ విధంగా ఈ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మరి అలాగే మనము ఇక్కడ ముఖ్య- మరి ముఖ్యంగా పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు, మరి గృహానికి కావాల్సినటువంటి పరికరాలు, మరి గాజులు కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, వివిధ రకాలైనటువంటివి ఆట వస్తువులు, మరి అన్నీ కూడా ఈ బ్యాగ్స్ సంబంధించినటువంటి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ ఎగ్జిబిషన్లో మనకి అందుబాటులోకి బాహుబలి ఎగ్జిబిషన్ నిర్వాహకులు మనకి అందిస్తున్నారు. మరి దీ దీంట్లో భాగంగా మనము లోపల ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం అంతా కూడా షాప్స్ అనేటువంటి మాల్స్ అనేటువంటి ఏర్పాటు చేశారు. మరి అది కూడా హోల్సేల్. ఇక్కడ చూడొచ్చు బ్యాంగిల్స్, మనము మనకి తిరునాల మనకి ఉరుసులు జరిగినప్పుడు బ్యాంగిల్స్ ఇట్లా ఈ అట్మాస్ఫియర్ అంతా ఆ విధంగా కనపడుతుంది. మరి అటువంటిది ఇక్కడ మన ఈ బాహుబలి ఎగ్జిబిషన్ ఇంకా పిల్లలకి సంబంధించినటువంటి చాకో ఐస్ క్రీమ్స్ కావచ్చు, మరి అలాగే మనకు కావాల్సింది ఇక్కడ చూడొచ్చండి. మరి చిన్న చిన్న గేమ్స్ అంటే చిన్న పిల్లలు ఆడుకోవడానికి చాలా పసందైనటువంటి గేమ్స్ అన్నమాట. అంటే పిల్లలు ఆ, వాళ్ళకి ఇంకా నూతన ఐడియాలజీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ ప్రైజెస్ పెట్టారు. మరి ఇట్లా బాల్ వేస్తే ఒక ఒక ఒక- మనకి ఇక్కడ వీళ్ళు ఫైవ్ ప్రైజెస్ సిక్స్ బాల్స్ ఇస్తారంట. మరి ఇక్కడ మనం చూడొచ్చు, అంటే ఈ బాల్ అనేటువంటిది ఇట్లా పెట్టుకొని మనం ఈ పాయింట్ ఉంటే కదా, ఈ ఈ పాయింట్ ఉంటే ఇట్లా వదిలితే సిక్స్లో పడింది.
పాయింట్ పెట్టి ఇలా సిక్స్ బాల్స్ నెంబర్స్ అన్ని కౌంట్ చేసి ఏ నెంబర్ వస్తే ప్రైజ్.
ఆహా ఆహా ఇటు ఇట్లా ఇటువంటి పసందైనటువంటి పిల్లలు ఆడుకోవడానికి ఆట ఆట అవి కావచ్చు. అలాగే ఇక్కడ చూస్తే మనము స్టేట్ బేర్ అని బహుమతిగా ఇవ్వబడును అని రాశారు. అంటే ఈ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఈ గ్లాసెస్కి సంబంధించి ఈ బాల్కి బాల్ ఇట్లా ఇటు ఇటు తీసుకొని గ్లాసెస్ అంతా కూడా పడిపోయే విధంగా మరి అట్లా అంటే మిస్ అయింది. ఆ, అటు అట అట ఇంకా ఈ వివిధ రకాలైనటువంటి ఇక్కడ చూడొచ్చు మనం. ఆ, మనము పాతకాలంలో విల్లు విల్లు టైపు వచ్చి మనము ఆడ రెడ్, అలాగే yellow colour, blue colour, black colour ఉంది కదా, మధ్యలో ఏదైతే ఎల్లో కలర్ ఉందో ఎల్లో కలర్ కొడితే దానికి తగ్గట్టు ప్రైజెస్ అనేటువంటివి కూడా ఇక్కడ ఇస్తున్నారు. అదే కాక ఇక్కడ కూల్ డ్రింక్స్ కావచ్చు, మరి పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా చాలా పసందైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, మరి ముఖ్యంగా మంచి అట్మాస్ఫియర్, మంచి వాతావరణంలో ఎ- ఎక్కడ కానీ పొల్యూషన్ పొల్యూట్ ఉండదు ఈ యొక్క ఎగ్జిబిషన్ నందు. మరి చాలా మనం ఇప్పుడు చూడొచ్చు, ఇది చిన్నప్పుడు మేము చిన్నప్పుడు మనకి చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకొస్తాయి. మరి ఇవంతా కూర్చున్న తర్వాత ఈ ఈ ఇదనేటువంటిది ఆ, తిరుగుతుంది. చిన్నప్పుడు రంగనాటం అంటా ఉంటుంది. మరి అటువంటిది ఇక్కడ కొలంబస్ కావచ్చు, అలాగే హైవీలు కావచ్చు, హెవీ హెవీకి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయి. మరి అదే కాక మనకి మరి ముఖ్యంగా ఇటువంటి చోటకు వచ్చినాక పిల్లలు ఏదైనా తినేకి అడుగుతారు. మరి అటువంటి పరిస్థితుల్లో మనకి ఏ ఏ ఏ వస్తువు కావాల్సినా కూడా ఇక్కడ తగు ధరల్లోనే, మనకు అందుబాటు ధరల్లోనే ఇక్కడ కూడా ఈ- ఈ యొక్క ఫ్రాంచైజ్ వారు వీళ్ళు ఎవరైతే బాహుబలి ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఉన్నారో వీళ్ళు మనకి అందుబాటులోకి ఇస్తున్నారు. మన కదిరి ప్రజల రుచికి అనుగుణంగా, మన ప్ర- కదిరి ప్రజల టేస్ట్కి అనుగుణంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాట్లు అనేటువంటి ఆ ప- ప్రా- చేశారు. మరి ఎగ్జిబిషన్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే నిర్వాహకులకు నిర్వాహకులతో కూడా ఒకసారి మాట్లాడి వీళ్ళు ఏమేమి స్పెషాలిటీస్ ఏమేమి అందుబాటులో ఇచ్చారో ఒకసారి వాళ్ళతో మాట్లాడాం. కచ్చే.